హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. అందరూ బాగున్నారండి? మేమైతే బాగున్నాము. సంక్రాంతికి ఊరు వస్తామని చెప్పాం కదండి. సో ఇది పార్ట్ 2 అనమాట. ఎవరన్నా పార్ట్ 1 అది చూడకపోతే చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. ఇది పచ్చని కోనసీమ ఏరియా అండి. చాలా ఆహ్లాదంగా అయితే ఉంటుంది. నేను ఈ ఊరు విశేషాలన్నీ మీకు చూపిస్తానండి, చెప్తాను కూడా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు మా పశువుల శాల అయితే చూపిస్తానండి. అత్తయ్య మామయ్య వ్యవసాయం అయితే చేస్తారండి. వాటితో పాటు పాడి కూడా ఉందండి మాకు. సో ఇక్కడ మీకు పశువుల శాల అయితే కనిపిస్తుంది కదా. సో ఇందులోనే ఆవులు, గేదెలు వాటి కోసము వాళ్ళు షెల్టర్ అనేది ఏర్పాటు చేశారండి. ఇక్కడ చూసారా, వాళ్ళు ఎండుగడ్డి అంతా కూడా ఒక దగ్గర అయితే వేసుకున్నారు. ఇది పశువుల శాల అనమాట. సో ఇక్కడ చాలా అయితే బాగుందండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారు మామయ్య అత్తయ్య కూడాను. మామయ్య గారికి ముందే చెప్పానండి వీడియో తీస్తాను అని చెప్పి. ఇక్కడ మామయ్య అయితే ప్రజెంట్ ఈవినింగ్ పూట పాలైతే పిండుతున్నారండి గేదె నుంచి. ముందే చెప్పారమ్మ, వేరే వాళ్ళు కొత్త వాళ్ళు వస్తే కనుక అది పాలు ఇవ్వకుండా మొరాయించిద్ది అని చెప్పి. సో చూసారా, ఇప్పుడు పాలైతే <laughs> ఇవ్వడానికి అది వెనకైతే తిరిగింది. సో